ప్రస్తుతం జరుగుతున్న సార్వత్రిక ఎన్నికలు అత్యంత పర్యావరణ అనుకూల ఎన్నికలని కేంద్ర ఎన్నికల సంఘం ప్రధాన కమిషనర్ రాజీవ్ కుమార్ తెలియజేశారు. 7 దశల్లో నిర్వహించాల్సిన పార్లమెంటు, 4 రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలు ఇప్పటికి 6 దశలు పూర్తయ్యాయి. జూన్ 1వ తేదీన ఏడో దశ పోలింగ్ జరగనుంది. ఇక ఈ నేపథ్యంలో ఆయన ఒక మీడియా సంస్థకు ఇచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ప్రస్తుత ఎన్నికల కోసం 56 లక్షల ఈవీఎంలను వినియోగించినట్లు చెప్పారు. తద్వారా వేలాది టన్నుల కాగితం ఆదా అయిందని, ఇది పర్యావరణానికి అత్యంత మేలు చేసే విషయమని పేర్కొన్నారు. పైగా ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైన భారత్లో మునిపెన్నడూ ఇలా జరగలేదని తెలిపారు. దీనిని ప్రతి పౌరుడు గర్వంగా భావించాల్సిన అవసరం ఉందన్నారు. రెడ్యూస్, రీయూజ్, రీసైకిల్ అనే విధానం పర్యావరణ అనుకూలతలకు ప్రధాన నినాదమని, దీనిని ఎన్నికల సంఘం పాటించిందని తెలిపారు. ప్రస్తుతం జరుగుతున్న ఎన్నికలు అత్యంత హాటెస్ట్ ఎన్నికలని, ఎండ వేడిని కూడా తట్టుకుని ఓటర్లు ప్రజాస్వామ్య పండుగను విజయవంతం చేశారని, దీనికి తాను కృతజ్ఞతలు చెప్తున్నానని తెలియజేశారు. ఈవీఎంల వినియోగంతో భారీ ఎత్తున పేపర్ను ఆదా చేయటం, ఎలక్ట్రానిక్ పద్ధతిలో ఫిర్యాదుల్ని స్వీకరించటం, ఒకసారి వాడి వాడేసే ప్లాస్టిక్ను వినియోగించకుండా గట్టి ఆదేశాలు ఇవ్వటం ద్వారా ఎన్నికలకు పర్యావరణ అనుకూలంగా మార్చామని రాజీవ్ కుమార్ తెలియజేశారు.